హలో యూట్యూబ్ మిత్రులారా, welcome to MJ's vlog. ఈ రోజు ఓ సరికొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చానండి. మన రాయలసీమ స్పెషల్ endu tunakalu, ఎండు ముక్కలు అని కూడా అంటారు. చూపిస్తున్నాను చూడండి, ఒక్కసారి ఇటు చూపినా. వీటిని మనం ఇంట్లో ఏదైనా అకేషన్స్ కి యాటలు కోసినప్పుడు మనకు సఫిషియంట్ అంటే మనకు సరిపోయిన మాంసాన్ని మనం కర్రీ లేకపోతే ఫ్రైస్ అట్లా చేసుకున్న తర్వాత మిగిలిన మటన్ అయితే ఉంటుంది కదండి, దాన్ని చిన్న చిన్న తునకలుగా కొట్టేసి ఉప్పు పసుపు వేసి బాగా ఎండలో ఆరబెట్టేస్తారు. మన మరమరాల్లాగా అంటే బొరుగుల్లాగా అయిపోయిన తర్వాత వీటిని ఏం చేస్తారంటే మంచిగా ప్యాక్ చేసేసుకొని డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టేసుకుంటారు. సో that అవి మనకి ఇయర్ పొడవునా స్టాక్ అయితే ఉంటాయి. చాలా పౌష్టికాహారం అండి. పచ్చి మాంసం కంటే ఎండు మాంసంలో చాలా ప్రోటీన్స్ ఉంటాయి, చాలా మినరల్స్ ఉంటాయి, స్ట్రెంగ్త్ ఉంటాయి. వీక్ గా ఉండే వాళ్ళకి కానీ, లేకపోతే కొత్త టేస్ట్లు కోరుకునే వాళ్ళకి కానీ, లేదంటే ప్రెగ్నెంట్ లేడీస్ కానీ ఈ ఆహారాన్ని పెడుతూ ఉంటారు. బట్ టేస్ట్ మాత్రం ఫస్ట్ క్లాస్ గా ఉంటుంది. ఎలా చేయాలో కంప్లీట్ గా చేసి చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేసేయండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా భద్రపరిచి దాచామో. సో ఏమాత్రం తడి లేకుండా ఉప్పు పసుపు వేసి మాంసాన్ని ఎండలో ఎండబెట్టుకుంటే చక్కగా ఆరు నెలల నుండి సంవత్సర కాలం పాటు నిల్వ ఉంటాయి. ఎప్పటికప్పుడు కావాల్సినన్ని తీసుకొని తాజాగా వండుకోవచ్చండి. వండుకునే ముందు రోకట్లో ఒక ఒక్కొక్క ముక్కని ఒకటి లేదా రెండు దెబ్బలు వేయడం వల్ల ఏమవుతుందంటే ఇలా నలిగిపోతుంది. చెప్తున్నాను చూడండి సీక్రెట్, ఎండు మాంసాన్ని ఇలా ఒకటి లేదా రెండు సార్లు దంచి వేడి నీళ్ళల్లో నానబెడితే మనకైతే ఈజీగా మటన్ కర్రీ అయిపోతుందండి. చాలా తేలిగ్గా త్వరగా ఉడికిపోతాయి. ఎక్కువ దంచాల్సిన అవసరం లేదు. నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఒకటి లేదా రెండు పోట్లు వేసేసి వేడి నీళ్ళల్లో ఇలా చక్కగా మూత పెట్టి ఒక వన్ టు టూ అవర్స్ ఎండు ముక్కల్ని నాననిద్దాం. ఇప్పుడైతే ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి, ఎక్కువ మసాలాలే అవసరం లేదు. చూస్తున్నారు కదా ఈ వీడియోలో ఒక కరివేపాకు రెమ్మ, ఆరు వెల్లుల్లి రెబ్బలు, తర్వాత గరం మసాలా ఒక స్పూను, జీరా పొడి ఒక స్పూను, రుచికి సరిపడా సాల్ట్, మిరప్పొడి ఒక స్పూను, ధనియా పౌడర్ ఒక స్పూను, లవంగాలు, దాల్చిన చెక్క, మిరియాలు, కాస్త షాజీరా. ఈ ఇంగ్రీడియంట్స్ అయితే సరిపోతాయి. ఇక మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక ఆలుగడ్డ లేదా ఒక మునక్కాయ, ఒక టూ మీడియం సైజ్ టొమాటో. ఈ సింపుల్ ఇంగ్రీడియంట్స్ తో మనమైతే రుచిగల వేడి వేడి ఎండు తునకల కూర అయితే రెడీ చేసేసుకుందాం రండి. సో స్టవ్ వెలిగించుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకొని ఒక ఏడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. నాన్ వెజ్ కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. సో టేస్ట్ అదిరిపోతుందండి. ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కగానే కాస్త మసాలా దినుసులు, దాంతోపాటు కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు వేయించి పెట్టుకుందాం.
డిఫరెంట్గా వెరైటీగా తినాలి అనుకునే వాళ్ళు ఈ కర్రీని అయితే కంపల్సరీగా ట్రై చేయాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. చెప్తున్నాను కదా, నార్మల్ మటన్కి ఎండు మాంసానికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఆ కుకింగ్ స్మెల్ కానీ, దాని అరోమా కానీ, తర్వాత ఆ మటన్ టెక్స్చర్ కానీ, కలర్ కానీ సూపర్గా వస్తుందండి. టేస్ట్ అయితే మాత్రం ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు, అద్దరాహో ఆ రేంజ్లో ఉంటుందండి. ఇప్పుడైతే ఆనియన్ వేసేసుకొని చక్కగా వేయించుకుందామండి. ఆనియన్స్ అయితే రెడ్డిష్ బ్రౌన్కి వచ్చేసేయాలండి. ఈ వేసిన మసాలా దినుసులు, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, దాంతోపాటు ఆనియన్ ఇవన్నీ కూడా కంప్లీట్గా బాగా వేగిపోయి ఒక మంచి బ్రౌనిష్ కలర్కి వచ్చేటప్పుడు చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేసుకుందామండి. తర్వాత మళ్ళీ చెక్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే పసుపు ఉప్పు వేసేసుకొని చక్కగా కలిపేసుకుందాము. ఇవి వేయడం వల్ల ఏమవుతుందంటే ఆనియన్స్ త్వరగా మగ్గిపోతాయండి. ఇప్పుడైతే మనము ఒకటిన్నర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందామండి. ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, ఒక one and half tablespoon వేసుకుంటే చాలు. ఎందుకంటే నేను తీసుకునేది జస్ట్ ఒక రెండు పిడికిళ్ళ ఎండు ముక్కలు తీసుకున్నాను కాబట్టి ఈ ఒకటిన్నర అల్లం వెల్లుల్లి స్పూన్ అయితే సరిపోతుందండి. సో అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత టొమాటో వేసేసుకుందామండి. టొమాటో కూడా వేసేసుకున్నాక ఇవన్నీ కంప్లీట్గా బ్లెండ్ అయ్యేంత వరకు మంచిగా కలిపేసుకుందాం. ఇప్పుడైతే మంట కాస్త తగ్గించుకొని మనము మొత్తం కలిపేసుకొని కాసేపు మూత పెట్టేసుకుందామండి. ఒక మూడు నిమిషాలు మూత పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూద్దాము. సో ఇప్పుడైతే బాగా మంచిగా ఆనియన్ కానీ టొమాటో కానీ వేసిన మసాలా దినుసులు అన్నీ కూడా బాగా బ్లెండ్ అయిపోతున్నాయి, చక్కగా వేగిపోయాయి కూడా. ఈ టైంలో మనం ఏం చేద్దామంటే మనము నానబెట్టి పెట్టుకున్న ఎండు ముక్కల్ని తడి లేకుండా చక్కగా డ్రైన్ చేసేసి, అంటే వాటర్ని ఒత్తేసి ముక్కల్ని కూరలో వేసేసుకుందాం. ఈ ఎండు ముక్కల్ని నానబెట్టిన వాటర్ మనకైతే అవసరపడుతుందండి. ఎందుకంటే మనం పులుసు చేసుకోవాలంటే కాస్త ఎక్కువ వాటర్ అవసరం అవుతుంది, ఇగురు చేసుకోవాలంటే కాస్త తక్కువ వాటర్ పెట్టుకుంటే సరిపోతుందండి. నేనైతే ఇగురు చేస్తున్నానండి. పులుసు కంటే కూడా ఇగురు రుచి ఎక్కువగా ఉంటుంది. పొటాటో వేసుకొని చేసుకుంటున్నాం కదా, ఆ పొటాటో స్మెల్, ఈ మటన్ స్మెల్ మొత్తం కలిపి ఆహా అద్భుతంగా ఉంటుందండి. సో చూస్తున్నారు కదా, ఈ మసాలా దినుసుల్లో అన్నిట్లో టొమాటో మరి ఆనియన్ వీటిలో అన్నిట్లో కూడా ఎండు ముక్కల్ని వేసేసి చక్కగా కలిపి ఒక ఎనిమిది నుండి పది నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. వాటర్ అయితే ఇప్పుడే పోసుకోవద్దు, ఎందుకంటే ఆ ముక్కల్లో నుంచే ఈ టొమాటో ఆనియన్లో నుంచి కూడా వాటర్ మనకి కొంచెము ఊరుతుంది కాబట్టి ఆ వాటర్లోనే ఉడకనిద్దాం కాసేపు. తర్వాత ఇప్పుడైతే మనము మిరప్పొడి వేసేసుకుందామండి. మిరప్పొడి వేసుకొని ఇందాక చూపించిన మసాలా దినుసులు అన్ని కూడా, ధనియాల పొడి, ఆ తర్వాత జీరా పౌడరు, గరం మసాలా ఇవన్నీ కూడా వన్ బై వన్ అంటే ఒకటి దాని ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని చక్కగా కలిపేసుకుందామండి. మంచిగా ఇవన్నీ కూడా ఈ పొడులు మన మాంసంలో చక్కగా బ్లెండ్ అయిపోయేలా ఎక్కడ గ్యాప్ లేకుండా మంచిగా కలిపేసుకోవాలండి.
అలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చక్కగా అన్ని కలిపేసి ఒక ఎనిమిది నిమిషాలు చక్కగా ఈ పొడులలో వీటన్నిటిని కూడా మగ్గనిద్దాం. ఆహా, మూత తీయంగానే పరిమళాలు వెదజల్లేస్తున్నాయండి. ఘమ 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 ఎండు ముక్కల వాసన అద్భుతంగా ఇల్లంతా వ్యాపిస్తుంది. ఇప్పుడైతే మనము ఒకటి నుండి రెండు గ్లాసుల వాటర్ అయితే పోసుకుందాం. చక్కగా ముక్క మునిగేంత వరకు పోసుకుంటే సరిపోతుందండి, ఎందుకంటే ఆల్రెడీ ఉడికిపోయి ఉంటుంది కదా. సో ఈ ఒక టూ గ్లాస్ వాటర్ పోసుకుంటే అందులో ఆల్రెడీ నానబెట్టిన ఈ ముక్కలు చక్కగా బ్లెండ్ అయిపోయి కంప్లీట్గా ఉడికిపోతాయి. నేనైతే టేస్ట్ చూశాను, కారం ఉప్పు కొంచెం తగ్గినట్లు అనిపించింది. సో మళ్ళీ వేసుకొని మళ్ళీ కలుపుకుంటున్నానండి. బాగా కారంగా తినాలా అనుకునే వాళ్ళు ఇంకా ఎక్కువ మిరప్పొడి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మీడియంగా తింటున్నాము, పిల్లలు కూడా తినాలి కాబట్టి సో లైట్గా వేసుకున్నానండి. అలా వేసుకొని వాటర్ పోసుకున్న తర్వాత ఎనిమిది నిమిషాలు ఉడకనిద్దామండి. సో ఈ పొడులు, మసాలాలు, మాంసము అన్ని కూడా చక్కగా కలిసిపోయాయి. ఎండు ముక్క కూడా మెత్తగా అయిపోయిందండి, కంప్లీట్గా ఉడికిపోయింది. కూర కూడా చిక్కబడే వరకు కాస్త సేపు ఉడకనిద్దామండి. చూస్తున్నారు కదా, కూర అయితే దగ్గర పడిపోయింది. ఈ టైంలో మనమైతే ఆలుగడ్డ ముక్కల్ని, అదే అండి పొటాటో పీసెస్ని వేసేసుకుందాము. ప్లెయిన్ మటన్ తినాలంటే బోర్ కొడుతుంది కదా, చిక్కుడుకాయ కానీ మునక్కాయ కానీ ఆలు కానీ వేసుకుంటే ఆ మటన్కి ఇంకొంచెం అరోమా ఫ్లేవర్ యాడ్ అవుతుందండి. టేస్ట్ కూడా అద్భుతంగా కుదురుతుంది, చాలా బాగుంటుందండి. ట్రై చేయండి ఒకసారి మీరు కూడా. ఆలు మెత్తబడే వరకు కాసేపు అలా ఉడకనిద్దామండి. మీరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ ఇంకా ఎవరైనా కొత్త రెసిపీస్ నేర్చుకోవాలనుకుంటూ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. మీ విలువైన కామెంట్స్ అయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అండ్ ఇంకా ఏదైనా కొత్త రెసిపీస్ చూడాలి అనుకుంటే ప్లీజ్ కామెంట్ చేయండి, నేనైతే ఖచ్చితంగా కుక్ చేస్తానండి. సో కూర అయితే అయిపోయిందండి, రెడీ అయిపోయింది. ఒక చిటికెడు మిరియాల పొడి చల్లేసుకొని చక్కగా కలిపి పెట్టుకుందామండి ఒకసారి. చూస్తున్నారు కదా, ఆహాహా, అద్భుతంగా అమోఘంగా కుదిరిందండి. కూర అయితే ఇగురులాగా మారిపోయింది, కంప్లీట్గా డ్రై అయిపోయింది. ఇప్పుడైతే మనము కూరని సపరేట్ చేసుకుందామండి, వేరే బౌల్లోకి తీసుకుందాము. స్మెల్ అయితే మాత్రం నిజంగా మీరు నమ్మండి నమ్మకపోండి, చాలా టెంప్టింగ్గా అప్టైజింగ్గా అనిపిస్తుందండి. అద్భుతంగా కుదిరింది కూర. చూడండి, మీరే చూడండి మీ కళ్ళతో ఎంత చక్కగా ఎండు తునకల కూర అయితే పొటాటోతో రెడీ అయిపోయిందండి. చక్కగా ముస్తాబు చేసి పెట్టుకున్నాము. ఇంకా నేనైతే టేస్ట్ చూడకుండా వదులుతానా? ఖచ్చితంగా టేస్ట్ చూస్తానండి. టేస్ట్ చూసి నా రివ్యూ కూడా చెప్తాను. నేను కుక్ చేసుకున్నాను కాబట్టి బాగుందని చెప్పనండోయ్, బాగుంటే బాగుందని చెప్తాను, బాగాలేదంటే బాగాలేదనే చెప్తాను. కానీ చూస్తున్నారుగా, మీకు ఈ టెక్స్చర్ చూస్తుంటేనే అర్థమైపోతుందిగా కూర ఎలా కుదిరిందో, వేరే చెప్పాల్సిన అవసరమే లేదు, అద్భుతంగా కుదిరిందండి. సో టేస్ట్ అయితే చూద్దాము.
మంచిగా వేడి వేడి అన్నం పెట్టుకొని చక్కగా అన్నాన్ని కూరలో కలుపుకుందామండి. ముక్క చూసారా, అలా పట్టుకుంటే ఇలా తునిగిపోతుందండి. రెండు వేళ్లతో తుంచేయచ్చు, కంప్లీట్గా బాయిల్ అయిపోయింది. సో మంచిగా మటన్తో ఒక ముద్ద, అలాగే పొటాటోతో ఒక ముద్ద తిందాం. ఒక్క మాట చెప్తాను చూడండి, భోజన ప్రియుల్ని చాలామంది తిండిపోతూ అంటారు, కానీ వాళ్ళు ఎలాగైతే రకరకాల పలు రకాల వంటలు టేస్ట్ చేస్తారో వాళ్ళ లైఫ్ కూడా అలాగే కలర్ఫుల్గా ఉంటుందంట. నిజమేనండోయ్. పొటాటో టేస్ట్ చేసేద్దామా? చూస్తున్నారుగా ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఆహా, ఓహో, అబ్బబ్బబ్బబ్బా, మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. ఆస్వాదిస్తున్నానండి, అద్భుతంగా కుదిరింది. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. కష్టే ఫలి. ఇంతసేపు కష్టపడ్డాను కాబట్టి మంచి టేస్టీ ఫుడ్ వచ్చింది. ఇంతసేపు ఈ ఎండలో ఆ వేడికి అష్ట కష్టాలు పడ్డాను, బట్ అయినా కర్రీ మాత్రం సూపర్ టేస్టీగా వచ్చింది. ఖచ్చితంగా ఎవరైనా ఎప్పుడైనా నాన్ వెజ్ ప్రియులు ఎండు మాంసం ఖచ్చితంగా ఒక్కసారి చేసుకొని తినాల్సిందే. ఎందుకంటే పచ్చి మాంసానికి రుచి ఉంటుంది, ఎండు మాంసానికి రుచి ఉంటుంది. ఎండు మాంసానికి ఉండే రుచి, ఆ వాసన, ఆ టేస్ట్, ఆ రేంజే వేరు అసలు. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో తెలియచేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye.